Hi all, welcome to my channel. ఇవాళ నేను తెలంగాణలో బాగా ఫేమస్ అయిన సర్వపిండి, సర్వప్ప లేదా తపాలా చెక్క అంటారు అనమాట. ఇది ఎట్లా చేసుకోవాలో ఇవాళ మీకు చూపిస్తా. అసలు ఎంత ఫేమస్ అంటే, చిన్నప్పుడు స్నాక్స్ అంటే మాకేం తెలియదు, ఏమైనా సర్వప్ప బాగా చేసేది. సమ్మర్ వస్తే మాత్రం రోజు సాయంత్రం ఇదే ఉంటుండే. అది ఎంత బాగుంటుండే అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే మాత్రం ఇదే ఎక్కువ మాకు బాగా పెట్టేది. సో ఏమేమైనా మేము ఈ చాక్లెట్లు బిస్కెట్లు ఏం కాకుండా ఈ sarva pindi, సర్వప్ప, ఇంకా శనగలు, కందులు, పెసర్లు ఇలాంటివి ఎక్కువ తినేటోళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే అది దొరకట్లే. ఏమైనా స్నాక్స్ అంటే చాలు బిస్కెట్లు, చాక్లెట్లు, ఇంకా కొంచెం మనం బయట దొరికే ఫుడ్ తప్ప మనకి ఇట్లా ఉండకపోయేది. అప్పట్లో ఫుడ్ మస్తు ఉండేది. ఇదైతే మనకు కొంచెం బియ్యం పిండి ఉంటే చాలన్నమాట, మస్తు ఆకలి తీరుతుంది. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకోవాలి. ఓన్లీ బియ్యం పిండి ఒకటి సరిపోతుంది మనకి. దాంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం వాము, ఇంకా నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవాలమ్మా. దాని తర్వాత మనకి కరివేపాకు మనం శనగపప్పు అనమాట. శనగపప్పు మనం నానబెట్టిందైనా వేసుకోవచ్చు, మనం డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు, కారము, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనమాట. పసుపు వేయాలండి. కలర్ అయితే ఎల్లో కలర్ రావాలంటే మనకు పసుపు కావాలి. కొంచెం పసుపు అయితే వేసుకుంటేనే కొంచెం కలర్ వస్తుంది, లేకపోతే రాదు. కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. ఇంకొంతమంది ఉల్లిగడ్డ కాడలు అంటారు కదా, ఉల్లి పొరలు అంటారు చూసినా, అవి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మెయిన్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉండాలన్నమాట. దీంట్లో కంపల్సరీ ఉండాల్సిందైతే శనగపప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా ఇవి మెయిన్ అయితే కరివేపాకు అన్న సింపుల్గా అనమాట. అంటే చెప్పాలంటే అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఈ నువ్వులు, వాము ఇంట్లో ఉండే వాటితోనే వేసుకోవచ్చు. మంచిగా వాటర్ వేసుకొని మంచిగా లూజ్గా కలుపుకోవాలి, కొంచెం చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. అట్లా అయితేనే మనకి కొంచెం గిన్నెలో పెట్టేటప్పుడు తొందర ఈజీగా పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. కొంచెం లూజ్గానే ఉండాలి, మరి టైట్గా పట్టేసినట్టు ఏమి ఉండొద్దు. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పెడుతుందండి. మనం ఒక మంచి ఎడల్పాటి గిన్నె తీసుకోవాలి. ఎడల్పు ఎక్కువ ఉన్నది కొంచెం మందం ఉన్న గిన్నె వేసుకోవాలి. దాంట్లోకి ఏంటంటే ఆయిల్ వేసుకొని చుట్టూ ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. మధ్యలో చుట్టూ కొంచెం ఆయిల్ ఎక్కువనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలా చేసితే మనకి అడుగు మాడకుండా ఉంటుంది అనమాట. కొంచెం మందమే ఉంటుంది గిన్నె, ఎందుకంటే అడుగు మాడొద్దు. అది కాకుండా మనకి కొంచెం టైం తీసుకుంటుంది. సర్వప్ప అనేది కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. మా సైడ్ అయితే మేము తపాలా చెక్క అంటాము, సర్వపిండి అనుకో. సర్వపిండి తెలంగాణ అంటే మా సైడ్ అంటే నల్గొండ సైడ్ మాత్రం తపాలా చెక్క అని పిలుస్తాం అనమాట. ఇక మనం ఇట్లా రౌండ్గా పిండి తీసుకొని ఇట్లా వీడియో చూపిస్తున్నట్టు అట్లా ఒత్తుకోవాలన్నమాట. మనకి రౌండ్గా ఒత్తుకోవచ్చు, కొంచెం ఎక్స్ట్రా పైకి కూడా ఒత్తుకోవచ్చు. అట్లా ఉండొచ్చు. మనం గిన్నెలో వేసుకోవచ్చు, పెద్ద బగోనలో వేసుకోవచ్చు, ఇంకా కడాయిలో వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు అండి. మనం కాకపోతే దీన్ని పల్సగా చేసుకోవచ్చు, మందం చేసుకోవచ్చు. మనము కొంచెం బాగా పల్చగా రావాలనుకుంటేనేమో కొంచెం పిండి తక్కువ తీసుకొని బాగా ఇట్లా స్ప్రెడ్ చేయాలన్నమాట ఫింగర్స్ తోటి.
మనకి కొంచెం మందం కావాలి అనుకుంటేనేమో కొంచెం పిండి ఎక్కువ తీసుకోవాలి అంతే. కానీ కొంచెం మందమే ఉంటుంది తపాలా చెక్క అనేది, పలసగా ఉండదు. పలసగా ఉంటే పలసగా చేస్తుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది ఇంకా. కానీ కొంచెం మందమే అయితే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ఇట్లా మనం పెట్టేసిన తర్వాత మనము దాని మీద ఆయిల్ మాత్రం ఎక్కువ ఉండాలండి. పైన కూడా చూసి ఆయిల్ కనబడుతుంది, అట్లా ఉంటే బాగా టేస్టీ ఉంటుంది. కొంతమంది ఇంకా పైన ఆయిల్ కూడా పోసేస్తారు. అట్లా పోయకుండా ఏంటంటే మనం ఏంటిది పైన జస్ట్ ఆయిల్ ఇట్లా చేతికి ఎక్కువ పెట్టుకొని అద్దితే చాలు, ఇంకా మరి హెవీ ఆయిల్ అయిపోతుంది కదా. అది ఒక స్టవ్ మీద పెట్టేసి మనం ఇంకో గిన్నెలో ఏంటంటే ఇంకో ఉన్న సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాం అనమాట. అది ఫస్ట్ మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఫస్ట్ ఒక 5 నిమిషాల అంటే 5 నిమిషాలు కాదు, ఒక 2 మినిట్స్ వరకు హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్న తర్వాత కొంచెము మనం దాని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టాలన్నమాట. మనం ఆ హైలో కంప్లీట్ హైలో పెడితే మనం కొంచెం సిమ్లో పెడితే కాదు, మీడియంలో పెట్టినా కొంచెం కాదు. ఫస్ట్ కొంచెం మందం ఉంటుంది కాబట్టి కొంచెం హైలో పెట్టి దాని తర్వాత కొంచెం ఏంటిది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలన్నమాట. కొంతమంది ఇంకేంటి పొక్కలు పెట్టి ఇట్లా దాంట్లో ఏంటి హోల్స్ పెట్టేసి ఆయిల్ పోస్తారు. దానికంటే మనం ఓన్లీ పైన ఇట్లా ఆయిల్ అద్దుకుందే బాగుంటుంది అనమాట. కాబట్టి ఇట్లా ట్రై చేయొచ్చు, అట్లా ట్రై చేయొచ్చు. ఇంకా అంచుల మటు కూడా కొంచెం పైకి కూడా పిండి పెట్టుకోవచ్చు పెట్ట కావాలనుకున్న వాళ్ళు. కానీ ఇవి మాత్రం చాలా బాగుంటాయండి. ఇవి మంచి ఎంత టేస్టీ ఉంటాయి. దీంట్లో కొంతమంది ఇంకా ఆనియన్స్ కూడా వేసుకుంటారు. ఆనియన్స్ వేసుకునే వాళ్ళు కూడా ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెక్స్ట్ డేకి కొంచెం ఆనియన్స్ ఖరాబ్ అయ్యి కొంచెం ఖరాబ్ అవుతాయి అనేసి వేసుకున్న ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి. పొడుగు కట్ చేసుకోవచ్చు, ఇంకా ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఏంటంటే నేను నాన్ స్టిక్ ప్యాన్ ఉంది కదండి, దాని మీద కూడా వేసి చూపిస్తున్నాను. దోశ ప్యాన్ అంటారు నాన్ స్టిక్ దోశ ప్యాన్లో కూడా ఇట్లా పెట్టి ఒక అప్పలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. జస్ట్ ఒక గ్లాస్ బియ్యం పిండి ఉంటే చాలు, అన్నీ మన ఇంట్లో ఉన్నాయే కావాలి, బయట ఏం అవసరం లేదు. మన డైలీ కూరల్లో వాడే తప్ప ఏమి ఉండదు. మంచి ఇది వేడి దానికంటే చల్లగా అయినాక బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా దీంట్లో ఏందో మాడింది అయితే ఇంకా బాగుంటుంది అనమాట. అంత బాగుంటుంది ఎందుకు తెలీదు. ఇంకా ఏంటి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. అట్లనే మీరు తపాలా చెక్క అంటారు ఏమంటారు, మీరు నచ్చితే లైక్ చేయండి.